చెప్తారు. అంటే మనము కార్తీక పౌర్ణమిని ఇన్ని రకాలుగా మనం సద్వినియోగపరచుకోవచ్చు. ఈ జ్వాలా తోరణాన్ని ఎలా ఏర్పాటు చేస్తారు? ఎక్కడైతే దేవాలయంలోకి లోపలికి రావడానికి అవకాశం ఉంటుందో దానికి ఒక ఆర్చిలాగా కట్టి దాని చుట్టూ కూడా గడ్డిని చుడతారు. గడ్డిని చుట్టి దాన్ని ఆవు నీటితో పూర్తిగా తడుపుతారు. ఆవు నీటితో పూర్తిగా తడిపిన తర్వాత దాన్ని దీపంతో వెలిగిస్తారు. అలా వెలుగుతున్నటువంటి జ్వాలా తోరణం కింద నుంచి శివ పార్వతులతో కానీ లక్ష్మీ విష్ణుమూర్తులతో కానీ మనం ఆ జ్వాలా తోరణాన్ని కింద నుంచి ఆ ఉత్సవమూర్తులతో కనుక మనం లోపలికి వస్తే ఇక భైరవ దండన ఉండదు అని మనకి శాస్త్రం చెప్తోంది. అందుకే కార్తీక పౌర్ణమి తిథిని మనం పోగొట్టుకోకూడదు. మరి ఈ దీపాలన్నీ ఏం చేస్తాం మనం? చివరికి కార్తీక మాసం అయిపోగానే వదిలేస్తాం. ఎందుకు ఈ దీపాలు వదిలేయటము? ఎందులో ఎందులో వదిలేస్తాము? అరటి దొప్పల్లో పెట్టి అవి కూడా కుమ్మవత్తులు పెట్టి ఆవునీతితో వెలిగించి మన ఇంటికి దగ్గరగా ఏదైనా నది ఉంటే నదిలో వదులుతాము, లేకపోతే ఇంట్లోనే ఏదో ఏర్పాటు చేసుకుని వదులుతాము. అలాగే దేవాలయంలో కూడా భక్తులు ఆ దీపాలని వదలటానికి ఏర్పాటు చేస్తారు. మరి ఎందుకు మనం ఈ దీపాలను వదలటము అంటే, స్వామి నిన్నే నమ్ముకొని నిన్నే ధ్యానం చేస్తూ మేము నిన్నే నమ్ముకొని మేము ఇప్పుడు దీపాన్ని వదులుతున్నాము. ఈ కార్తీక మాసం అంతా కూడా నిన్ను ఉపాసన చేసి నిన్ను ఉపాసన చేసి నువ్వు బ్రహ్మానివి, నిన్ను నేను ఉపాసన చేసి నేను కూడా ఇప్పుడు బ్రహ్మమైపోయాను, ఇక మళ్ళీ మళ్ళీ నాకు జన్మనివ్వకు, ఇక నన్ను నీలో కలిపేసుకో అని తెలియజేయటానికి మనం ఈ కార్తీక దీపాలని అరటి దొప్పల్లో వదులుతాము. ఈ అరటి దొప్పల్లో వదిలినటువంటి ఈ దీపాలేంటి? నీటిని ఆధారంగా ముందుకు వెళ్తూ ఉంటాయి. ముందుకు వెళుతూ ప్రవహిస్తూ వెళ్ళి కొంత దూరం వెళ్ళిన తర్వాత అందులో ఇంధనం అయిపోయేసరికి ఆ దీపాలు కొండెక్కుతాయి. కొండెక్కి మెల్లిమెల్లిగా భారం ఎక్కువయ్యి ఆ అరటి దొప్పలు నీటిలో మునిగిపోతాయి. అంటే అమ్మవారు కూడా బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, నేను బ్రహ్మాను నిన్ను ఆరాధించి ఎప్పుడూ నిన్నే ధ్యానం చేస్తూ నీ కొరకే నేను నా జీవితాన్నంతా కూడా వెచ్చించాను, కాబట్టి నువ్వు నన్ను నీలోనే కలుపుకో అని తెలియచేయటానికి మనము ఈ దీపాలని వదులుతాము. ఈ దీపాలని వదలటానికి ఇంకొక కారణం కూడా ఉంది. ఈ కాలంలో ఈ కార్తీక మాసాన్ని ఈ జన్మలో ఈ మాసంలో ఈ సంవత్సరంలో నేను చక్కగా ఉపయోగించుకోగలిగాను. ఓ జ్యోతి స్వరూపుడా, వచ్చే సంవత్సరంలో కూడా నేను ఇలాగే ఉపాసన చేయాలి, ఇలాగే ఉపాసన చేసి చక్కగా ఈ కార్తీక మాసాన్ని పండించుకోవాలి అని తెలియచేయటానికి మనం ఈ దీపాలను వదులుతాము. అమ్మవారు కూడా ఏమని చెప్తుంది? భవాని త్వం దాసే మయి వితర దృష్టించ కరుణా ఇతి స్తోతుం వాంఛాం కథమివ భవాని త్వమితి యా దైవత్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం అంటూ మనము అమ్మవారిని ఉపాసన చేసి చేసి మనమే అమ్మవారిగా అయిపోయినట్టు మనం కూడా ఇప్పుడు ఈ పరమశివుణ్ణి ఉపాసన చేసి చేసి మనము ఆయనలోనే కలిసిపోవాలి. అందుకే మనం ఈ రకంగా దీపాలను వదులుతాము. పైగా మనం ఈ కార్తీక మాసంలో పాడ్యమి రోజు నుంచి ఏం చేస్తాము? ఆకాశ దీపాలను ఎత్తుతూ ఉంటాము. ఈ ఆకాశ దీపాలు ప్రతి దేవాలయంలో కూడా పెడుతూ ఉంటారు. ఈ ఆకాశ దీపాలు పెట్టడానికి కారణం ఏంటి అంటే, మనం ఈ ఆకాశ దీపాలు ధ్వజస్తంభానికైనా పైకెత్తుతాము, లేకపోతే ఏదైనా ఏర్పాటులో కార్తీక మాసంలో. పైగా ఈ కార్తీక మాసం ఆశ్వేజ మాసాల్లో ఏంటి, ఈ చంద్రబింబం నుంచి నిరంతరము కూడా అమృతధారలు కురుస్తూనే ఉంటాయి. అందుకనే ఆయనని సుధాలేపస్యోతి రాత రాకా హిమకరః అంటూ ఆ శంకర భగవత్పాదుల వారు హిమకరహ హిమకరహ అని ఎన్నో సందర్భాలలో ఆ చంద్రబింబాన్ని ఆయన సంబోధించారు. ఆయన నుంచి ఎప్పుడూ కూడా అమృత కిరణాలు స్రవిస్తూ ఉంటాయి. ఆయన నుంచి అమృత కిరణాలు వస్తున్నాయి కాబట్టి ఔషధీ మొక్కలు మొక్కలు ఔషధీ తత్వాన్ని పొందగలుగుతున్నాయి. మరి ఈ రాత్రంతా కూడా ఈ చంద్రుడి నుంచి వచ్చినటువంటి చంద్రకిరణాలతోటి అక్కడ ఉన్నటువంటి నదులలో నీరు అయి ఉండొచ్చు, బావిలో నీరు అయి ఉండొచ్చు, అవన్నీ కూడా ఔషధీకృతమవుతాయి. ఈ నీరంతా కూడా ఔషధీకృతమవుతుంది కాబట్టి ఆ నీటిని మనం ఎప్పుడైతే మనం స్నానం చేయటానికి పోసుకుంటామో మన శరీరం కూడా ఔషధీకృతమవుతుంది. తద్వారా మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే మనకి పుష్టి తుష్టి ఆయుష్ కలుగుతుంది. చూడండి, మన అమ్మమ్మ కానీ అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ మాటి మాటికి ఒక రెండు చెంబులు నీళ్లు పోసుకొస్తామంటూ వాళ్ళు వెళ్ళి ప్రతిసారి కూడా రెండు చెంబులు నీళ్లు పోసుకుంటూ వచ్చేవారు. అందుకని వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండి అంత ఆయుష్ని పొంది ఉన్నారు. అంటే స్నానం వల్ల శౌచము మరియు తుష్టి పుష్టి వస్తాయి. మనము చిన్న ఉదాహరణ, చంటి పిల్లలు ఉంటారు, వాళ్ళు ఇంత ఉంటారు, వాళ్ళని మన కాళ్ళ మీద పడుకోబెట్టుకుంటే వాళ్ళు సరిపోతారు. కానీ వాళ్ళకి ఎన్ని నీళ్లు సరిపోతాయి? ఒక చిన్న గిన్నెడు నీళ్ళు అయితే సరిపోతాయి. కానీ మనం ఏం చేస్తాము, ఒక రెండు పెద్ద గిన్నెల నీళ్లు కాగబెట్టి ఒక మూడు నాలుగు బకెట్ల నీళ్లు పిల్లలకి పోస్తాము. ఎందుకు? వాడు ఆరోగ్యంగా ఉండాలి, వాడు పుష్టిని పొందాలి, వాడి ఎముకలు గట్టిపడాలి అని మనం అన్ని నీళ్లు పోస్తాం. కాబట్టే వాడు దేహదారుఢ్యం తొందరగా పుంజుకుంటాడు, తొందరగా ఎదుగుతాడు, ఎముక గట్టి పడుతుంది. అంటే నీటి వల్ల ఏంటి, మనకు శౌచంతో పాటు ఎముక గట్టి పడుతుంది, తుష్టి కలుగుతుంది, పుష్టి కలుగుతుంది, తేజస్సు కలుగుతుంది. ఉదాహరణకు చూడండి, మనకి చాలా కష్టంగా ఉంది, మనసులో ఏదో బాధగా ఉంది, దిగులుగా ఉంది, అలాంటి సమయంలో మనం వెంటనే వెళ్ళి రెండు చెమ్ములు నీళ్లు పోసుకొని గబగబా ఏదైనా ఉతికిన బట్ట కట్టుకున్నామనుకోండి, ఎంతో హాయిగా ఉంటుంది. ఎంతో హాయిగా ఉండి అప్పటి వరకు ఉన్నటువంటి నిస్త్రాణ అనేది పోతుంది. మనల్ని ఏదో ఒక రకంగా ఉద్ధరించి తీరుతాడు. కాబట్టి ఈ కార్తీక మాసం యొక్క దీప వైభవం మనం తెలుసుకున్నాం కాబట్టి పెట్టేటటువంటి విధానంలో తప్పకుండా మార్పు వస్తుంది. ఓహో, ఒక దీపం అంటే ఏదో నూనె పోసి ఒత్తులు వెలిగించేయటం కాదు దీపము. ఈ దీపం పెట్టడం నేను కొన్ని కోట్ల జీవులను నేను ఉద్ధరిస్తున్నాను అన్నటువంటి భావనతోటి ప్రీతితోటి పెడతాము. అలాగే ఈ అన్ని దానాలలోకి గొప్పదేంటి? దీపదానం ఈ కార్తీక మాసంలో గొప్పది. అలా అని ఏదో మనకి శక్తికి మించి అప్పులు చేసి బాధలు పడుతూ దానం చేయమని లేదు. మనకు ఎంత ఉంటే అంతే. అది మట్టి ప్రమిద అయి ఉండొచ్చు, రాగి ప్రమిద అయి ఉండొచ్చు, కంచు ప్రమిద అయి ఉండొచ్చు, వెండి ప్రమిద అయి ఉండొచ్చు. వెండి ప్రమిద ఏది మనకి శక్తి ఉంటే అంత శక్తితోటి కొంత దక్షిణతోటి కొంత బియ్యం. ఎందుకంటే మన చంద్రుడు మనఃకారకుడు, చంద్రుడు తొందరగా ఆవాహన అయ్యేది బియ్యంలోకి. కాబట్టి ఒక గుప్పెడు బియ్యమన్నా ఆ పళ్ళెంలో వేసి మనం చక్కగా బ్రాహ్మణోత్తముడికి మన శక్తిని అనుసరించి దక్షిణ పెడుతూ దీపదానం ఇస్తే, ఎందుకు మన మనసులో ఉన్నటువంటి జ్యోతిని వెలిగించి మనం ఉద్ధరణ పొందటానికి కారణమైనటువంటి గురువు గారిగా ఆయనని భావన చేస్తూ మనం ఆ దీపాన్ని ఆయనకి దానం చేస్తున్నాం. కాబట్టి కార్తీక మాసంలో దీపదానం చాలా గొప్పనైనటువంటిది. అలాగే అన్నదానము, మనం ఏ సువర్ణదానమో వస్త్రదానమో చేశామనుకోండి, తీసుకున్న తర్వాత అందరూ ఏ ఇది మూడు వందల యాభై రూపాయల చీరే, ఓ ఐదు వందల దన్నా పెట్టండి నేను ఎక్కడ కట్టుకుంటాను అనుకుంటారు. అలాగే బంగారమైనా అంతే, వీళ్ళు ఇచ్చింది అరగ్రామే ఇచ్చాడు, ఒక గ్రామన్నా రాదు, ఒక ముక్కు పుడక కూడా రాదు అని ఆ బంగారాన్ని కూడా మనము పెద్దగా పట్టించుకోము. రజతమైనా అంతే, వెండైనా అంతే, ఈ చిన్నవి ఏం సరిపోతాయి, ఇంత గ్లాస్ అన్నా ఇస్తే మా పిల్లలు పాలన్నా తాగేవారు అని అనిపిస్తుంది. కానీ అన్ని దానాలలోకి మించింది, ఇంకా తృప్తిగా అనిపించేది, అన్నిటికంటే గొప్పనైనది అన్నదానము. అన్నదానాన్ని ప్రేమతోటి మనకి ఎంతమందికి వీలైతే అంతమందికి, ఇంతమందికి పెట్టాలని ఏం లేదు. మనకి భగవంతుడు ఎంత శక్తి అయితే ఇచ్చాడో అంతే శక్తికి అనుగుణంగా మనం చక్కగా అన్నదానం చేస్తే కనుక వీళ్ళు వాళ్ళు అని కాదు, ఏ వర్గానికి చెందిన ఏ వర్ణానికి చెందిన వారైనా అన్నదానానికి దానితో సంబంధం లేదు. కాబట్టి చక్కగా కడుపు నిండా అన్నం పెట్టగానే ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటి? అన్నదాత సుఖీ భవ అని కోరుకుంటారు. ఇంకెవరికైనా కానీ దాన్ని మించినటువంటి ఆశీర్వాదం ఏముంది? కాబట్టి మనకి ఈ కార్తీక మాసంలో ఈ అన్నదానము, దీపదానం ఎందుకు? మనం జ్ఞానాన్ని పొందడం కోసం దీపదానం, ఇలాంటి దానాలను చేసుకుంటూ ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి వైభవాన్ని మనందరం కూడా చక్కగా ఆస్వాదించాలి.